అమ్మ నమస్తే, మీ పేరేంటమ్మా?
సుబ్బాయమ్మ.
సుబ్బయ్యమ్మ గారు. మీకు ఎంతమంది పిల్లలు? ఒక అబ్బాయి. కూతురు ఉన్నది కదా, కూతురు లేదా? మీకు ఒక్కడే కొడుకు. ఇప్పుడు ఉన్నారా మీ అబ్బాయి?
ఎవరు? లేడు లేడు,
లేరు. ఏమ్మా ఏమైంది మీ అబ్బాయి?
చచ్చిపోయాడు.
ఎలా చనిపోయారు?
ముందు చచ్చిపోయాడు.
మందు తాగి చనిపోయారా? అంటే పురుగుల మంద?
రోజువారి రోజువారి
పురుగుల మందు తాగి చనిపోయారా?
ఏందమ్మా ఇప్పుడు తాగుతుల్లా?
బ్రాంతి విస్కీ అలాంటివా?
ఏందా మా నాకేం తెలుసురా ముందు తాగి
ఎన్నాళ్ళు అయింది చనిపోయి?
ఆరేళ్ళు అయింది.
ఆరేళ్ళు అయింది. మీరు మీరు ఆరేళ్ళ నుంచి ఒక్కరే ఉంటున్నారా?
మేమిద్దరం, ఆయన నేను.
ఆయన మీ ఆయన పడుకున్న ఆయన మీ ఆయన
ఆయన కొనుక్కొచ్చింది. ఆయనకి బాగలేదు, వణుకొచ్చింది, లేవలేడు, తిరగలేడు.
తిరగలేరు.
అది స్టాండ్ పట్టుకొని లేస్తాడు. ఇక్కడ తీసుకురావాలన్నా తీసుకుపోవాలన్నా స్టాండు నేను పట్టుకుంటా.
పెళ్ళి అయిందా కొడుకుకి?
పెళ్ళై ముగ్గురు అమ్మాయిలు,
ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు.
ముగ్గురు పెళ్ళిళ్ళు అయినాయిలే.
ఆహా, ముగ్గురు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయా? మీ కోడలు ఎప్పుడు చనిపోయారు?
ఆ అమ్మాయి ఇప్పుడు అంతకంటే నాలుగేళ్ళు ముందు వాడికంటే.
ఆహాహా.
ఆ దిగులతోటి ఆ అమ్మాయి ముందే చచ్చిపోయింది.
మీ అబ్బాయి మీద దిగులతోనే ఏంటి సంసారం అనుకొని ముందే.
ముందే ముందే చచ్చిపోయింది.
మరి ఎలా తింటున్నారమ్మా మీరు? వృద్ధాప్యం అయిపోయింది, మీకు వచ్చిన ఫంక్షనేనా?
పెన్షన్ తోటి పావు లీటర్ పాలు తెస్తా, అయ్యే మజ్జిగ వాటితోటే ఎట్టకట్ట
తిన్నారా ఇప్పుడు? టిఫినా భోజనమా?
అన్నమే
ఏ ఏంటి మధ్యాహ్నమా?
కూర వంకాయ కూర చేసి
వంకాయ కూర చేసుకున్నారు. మనవరాళ్ళైనా వచ్చి పోవటం అలా చేస్తున్నారా? రాలేదా?
రాదు.
నానమ్మ ఉంది.
నానమ్మ అంటే వాళ్ళు చిన్నప్పుడు నుంచి నా కాళ్ళు లేరు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన వాళ్ళ కాడ ఉంటారు. ఇక నువ్వు ఇప్పుడు అతుక్కోవాలంటే నన్ను వచ్చి అతుక్కోలేరు వాళ్ళు. పెద్ద అమ్మాయికి ఒక అబ్బాయి, చిన్న అమ్మాయికి ఒక అబ్బాయి అమ్మాయి, చిన్న అమ్మాయికి ఒక అమ్మాయి, వాళ్ళది వాళ్ళే.
వాళ్ళకి మళ్ళీ పిల్లలు పుట్టారు. ఇక వాళ్ళ సంసారం వాళ్ళ బిజీ వాళ్ళకి అయిపోతుంది. ఇక నాన్నమ్మ అంటే ఇంకా అంత ఎఫెక్షన్ లేదు.
ఏడమ్మా మమ్మల్ని చూసి దేవుడు చూడాల్సిందే.
కోడలు మంచిగానే ఉండేదా మీతోని?
మంచిదే అమ్మాయి, మంచిదే. అందుకే అది ముందుగానే పోయింది తెల్లారుచుకొని. ఆ అమ్మాయి ఉండట్టయితే కొడుకు లేకపోయినా బాగా బతికేవాళ్ళు, చూసేది.
వా, కోడల గురించి ఎంత మంచిగా చెప్తున్నారు అత్తగారు. ఒక అత్తగా కోడల గురించి నేను తక్కువ టైం వింటున్నాను, తక్కువ మెంబర్స్తోనే ఈ మాటలు వింటాను. మా కోడలు మంచిది, మా కొడుకు లేకపోయినా మా కోడలు బాగా చూసుకుంటారు అని చాలా.
నిజం. ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి కూడా చెప్పేది, మా నాయన తల్లిదండ్రులు అంటే వాళ్ళు మా అత్త మామ అని అందరికీ చెప్పుకుంది.
ముందే పోయింది.
అదే అదే ఆవిడ ఉన్నా కూడా మీకు ఇంత కష్టం ఉండకపోను.
ఉండేది కాదు,
కొంచెం మనశ్శాంతి తోడు అప్పుడప్పుడైనా వచ్చి రెండు రోజులు ఉండి అలా తిరిగి వెళ్ళిపోతున్నా మీకు ఒంటరితనం ఉండేది కాదు.
ఉండేది. నేనున్నాననేది కదా బలంగా.
మనవరాళ్ళు కూడా అప్పుడప్పుడు వచ్చి ఉండేవారు అమ్మ వంకతోనన్నా.
వాళ్ళు అడిగితే నేనేం చేయలేకపోతుంది.
మీరు చేయలేకపోయినా మీరు కూర్చుని మీ కోడలు చేసేస్తుంది. ఇంకా మీరు చెప్పింది
వాళ్ళ అమ్ముంటే ఇంక మనకి ఇబ్బంది ఏముంది?
అదే కదా. గ్రేట్ అమ్మా, మీ నిజాయితీకైనా నేను మెచ్చుకొని మీకు నేను సాయం చేయాలి. నేను మీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా? తీసుకోండి. ఇవి బియ్యం అమ్మా, చక్కగా మీరు రెండు మూడు నెలలు హ్యాపీగా కడుపు నిండా అన్నం తినండి. తాతయ్యకి బట్టలు పెట్టేసి వద్దాం ఉండండి. టీ తాగి చాలా కాలం అయింది కదా, కనీసం కొన్ని రోజులైనా మీరు పాలు ఎక్కువ తెచ్చుకోండి. ఇంకొక పావు లీటర్ ఎక్కువ తెచ్చుకొని ఏదో ఒక పూట మీరు పెరుగు తినండి, మజ్జిగ కాకన్నా మజ్జిగ తినండి, పాలు ఏవో ఒకటి ఎక్స్ట్రా ఏవో తెచ్చుకొని కడుపు నిండా అన్నం తినండి, సరేనా?
సరేనా?
నాలుగు వేలు అవి లెక్క పెట్టుకోండి. సంతోషంగా ఉండండి. ఇలాగే మీ దగ్గరికి ఎవరు వచ్చినా కూడా తృప్తిగా తీసుకోండి, కడుపు నిండా మీరు అన్నం తినండి. అమ్మా నేను వెళ్ళొస్తాను.
దండం పెట్టు.
పర్వాలేదు, నేను చిన్నదాన్నే కాబట్టి దండం పెట్టచ్చు.
చిన్నదానివేలే.
మా బాయ్.